రేపే ఎంతో శక్తివంతమైన దీపావళి అమావాస్య. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఇది సామాన్యమైనది కాదు. సంవత్సరానికి ఒకసారి వచ్చే అమావాస్య రోజున ఎవరైతే నిమ్మకాయతో ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. వాళ్ళకుండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. 60 నిమిషాల్లోనే మీరేంటంటే గనక కోట్లు సంపాదిస్తారండి. కోటీశ్వరులుగా కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే నిమ్మకాయతో ఈ విధంగా ఏంటంటే గనక పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా మనకు పనిచేస్తాయన్నమాట. కాబట్టి నిమ్మకాయ పరిహారాన్ని వదులుకోకుండా ఈ విధంగా ఆచరించేసి మీరేంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. రేపొచ్చే అమావాస్య మామూలుది కాదండి, చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. దీపావళి అంటేనే మనకు సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది. అందులో ఏంటంటే అమావాస్యతో కూడి వస్తుంది కదా, అందుకే చాలా చాలా శక్తివంతంగా మనకి ఏంటంటే కనుక ఈ అమావాస్య పనిచేస్తుంది. ఈసారి అమావాస్య 2 రోజులు మనకి ఏర్పడుతుందండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక 20వ తేదీ 3 గంటలకు ప్రారంభమై 21వ తేదీ 5 గంటలకు అమావాస్య తిథి అనేది ముగిస్తుందన్నమాట. ఈ 2 రోజులు కూడా ఏంటంటే లక్ష్మీ పూజ చేయొచ్చు. అలానే కాకుండా అమ్మవారిని కూడా మనం పూజించుకోవచ్చు. అలానే వచ్చేసి అమ్మవారికి సంబంధించిన పరిహారాలు కూడా మనం చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనకు రాజయోగం పడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. దీపావళి అమావాస్య రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే నిమ్మకాయ పరిహారాన్ని చేసుకుంటారో అలాంటి వాళ్ళకేంటంటే గనక క్షణాల్లోనే దరిద్రం అంతా కూడా పోతుందన్నమాట. నిమ్మకాయ అతీత శక్తివంతమైనది. నిమ్మకాయతో చేసుకునే పరిహారం ఎటువంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయకు చాలా పవర్ ఉంటుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక మానవుడి దగ్గర నుండి దరిద్రాన్ని దూరం చేయడానికి ఉపయోగించుకుంటారు. అలానే ఏంటంటే ఇంటి పరంగా కూడా ఏంటంటే నిమ్మకాయని తీసుకుని పరిహారం చేస్తే వెంటనే ఫలితాలు కూడా ఉంటాయి. వెంటనే మన రిజల్ట్ని కూడా చూడొచ్చు అనమాట. మీరు కూడా అండి మీ దరిద్రాన్ని తీసేసుకోవాలన్నా, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోవాలన్నా అద్భుతమైన రిజల్ట్ నండి మీరు పొందాలంటే ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించాలన్నమాట. అమావాస్యకు సరి సమానమైన పరిహారం ఏదైనా ఉంటుందా అంటే గనక అది నిమ్మకాయ పరిహారం అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే నిమ్మకాయ పరిహారం అంత పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. ఇక మనం ఒకసారి చేస్తే ఇంకా తిరుగుండదనమాట, ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మనం ఏంటంటే గనక ఫలితం పొందొచ్చు అనమాట. అందుకే రేపు దీపావళి రోజు తప్పకుండా ఆచరించండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు దీపావళి కదా, సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంటిని క్లీన్ చేస్తారు కదండి, అలా ఏంటంటే కనుక నీళ్లు క్లీన్ చేసే నీటిలో మీరేంటంటే గుర్తుపెట్టి నీళ్ళల్లో పసుపుని వేసి, అలానే కాకుండా రాళ్ల ఉప్పుని వేసేసి ఆ నీటితో ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేస్తే ఇంట్లో ఉండే దరిద్ర బాధలు, దోషాలు ఇవన్నీ కూడా పోతాయి. ఇంట్లో ఏదైనా చెడు ఉంటే దాని నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. చిన్న చిన్న ఏవైనా నకారాత్మక శక్తులు ఉంటే కూడా పోతాయన్నమాట.
ఆ తర్వాత ఇలా ఇంటినంతా కూడా క్లీన్ చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. గుమ్మానికి తోరణాలు కట్టడం, బంతి పూలతో అలంకరించుకోవటం, అలానే కాకుండా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో ఏంటంటే అత్తర్ని చల్లటం ఇలా చేసుకోవాలండి. అత్తరు కూడా ఇంట్లో చల్లితే మంచిది. ఆ తర్వాత ముందుగానే ఏంటంటే కనుక మీరు ఒక 2 నిమ్మకాయలను సిద్ధం చేసుకోండి. ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. 6 గంటల సమయం తర్వాత చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇంటి పరంగా ఎంత బాగా కలిసి వస్తుందంటే గనక మీరు చెబితే నమ్మరు, కానీ అంత చక్కటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మన ఇంటి మీద ఉండే నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్ గా పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం మన పెద్దవారండి ఎక్కువగా ఆచరించేవారు దీపావళి అమావాస్య రోజు. కాబట్టి మీరు కూడా ఈ దీపావళి అమావాస్య రోజున చేసుకుంటే మీ సుడి తిరగటమే కాక మీకేంటంటే గనక మంచి జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. మీ జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీకు చక్కటి ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఇంటిపైన నరదిష్టి, చెడు దిష్టి, జనఘోష, నరఘోష, దిష్టి దోషాలతో పాటు అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు కదండి. మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు. అలానే కాకుండా మనకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి వల్ల మనకు చెడు సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందరికీ కూడా ఏంటంటే గనక ఆరోగ్య సమస్యలతో మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. తరచుగా ఏంటంటే గనక జబ్బు పడిపోతూ ఉంటాము. లేని దగ్గర ధనం అనేది ఖర్చు పెడుతూ ఉంటాం. అలానే కాకుండా వృధా ఖర్చులు కూడా పెరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండనే ఉండదు. ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకే మీరు ఏంటంటే కనుక ముందుగానే ఒక 2 నిమ్మకాయలను తీసుకోండి. కొంచెం పండిన నిమ్మకాయలను తీసుకోండి. అంటే ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలను తీసుకోకూడదండి. అవి ఎప్పుడు కూడా పరిహారానికి పనిచేయవు. ఇలా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలు తీసుకుంటే మంచిదనమాట. పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలను రెండింటిని తీసుకోండి. ఈ నిమ్మకాయలు ఏంటంటే కనుక ఎలా ఉన్నా పర్వాలేదండి, కొంచెం కుళ్ళిపోయి ఉన్నా పర్వాలేదు, పరిహారానికి అవి పనిచేస్తాయి అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ 2 నిమ్మకాయలకు కూడా ఇక్కడ చూయించే విధంగా ఒక నిమ్మకాయకు మొత్తం కాటుక పూసేయండి, నిండుగా పూసేయండి. ఇంకొక నిమ్మకాయకి ఏంటంటే కనుక పసుపు పూసేయండి.
ఇలా కుంకుమ.
ఇలా పూసేసిన తర్వాత రెండు కూడా చేతిలో పట్టుకోండి. ఇలా పట్టేసుకున్న తర్వాత మీ ఇల్లు ఉంటుంది కదండి, ఇంటి పరంగానే కదా మనకి ఎన్నో సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలని మీరు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని మీ ఇంట్లో మొత్తం అండి, మీ హాలు, కిచెన్, బాత్రూమ్తో సహా అండి మీ ఇంటి చుట్టూ కూడా తిరగండి. ఇంటి చుట్టూ ఇదంతా కూడా తిరిగి ఇక ఇంట్లో నుంచి ఏంటంటే కనుక బయటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగి వాటిని తీసుకెళ్లి దూరంగా పడేయండి. అలా పడేస్తే ఏంటంటే కనుక దెబ్బకు దరిద్రముల్లి మీ అంటే వదిలి మీ ఇల్లు సెట్ అయిపోతుందండి. మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి, దిష్టి బాధలన్నీ కూడా పోతాయి, దోషాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా వస్తుంది. ఈ పరిహారం దీపావళి అమావాస్య రోజున ఎంతటి పేదవాడైనా సరేనండి చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి దీని ద్వారా మీకు ఎంతో మేలు చేకూరుతుంది. మంచి ఫలితాన్ని చూడాలనుకునే వారు ఈ పరిహారం తప్పక ఆచరించవచ్చు అనమాట. అలా ఆచరించేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. మన ఇల్లు బాగుంటేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాని మన ఇల్లు బాగాలేదు, మన ఇల్లు దరిద్రాలతో నిండిపోయి ఉందనుకోండి, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు అసలు. మనం ఎన్ని పూజలు చేసినా వేస్టే, మనం ఎంత చేసుకున్నా కానీ ఇంకా వేస్ట్ అయిపోతుందండి. అందుకే ముఖ్యంగా ఏంటంటే కనుక మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నా, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా ఆ తల్లి యొక్క కటాక్షం మనం పొందాలన్నా సరేనండి, ముందుగా ఇంటినంతా కూడా శుద్ధి చేసుకోవాలి. ఇంట్లో ఉండే దరిద్రాలను బయటికి పంపించుకోవాలి. ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి దీన్ని వదులుకోకుండా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది తప్పక ఆచరించండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుంది. అలానే కాకుండా మీకు మీ ఇంటి పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. పట్టిందల్లా బంగారం అవుతుంది. సంవత్సరం వరకు కూడా అండి చెడు శక్తులు, దుష్ట శక్తులు, నరదిష్టి ఇలాంటివి అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది చాలా మంది కూడా చేస్తారండి, మనం ఒకరమే కాదు, చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. అందుకే దీపావళి అమావాస్య కొంచెం శక్తివంతమైనది, పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున ఈ విధంగా మనం పరిహారం చేసుకోవటం వల్ల మనకు తప్పకుండా మేలు చేకూరుతుందనమాట. వెంటనే ఏంటంటే కనుక ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందండి. మనం ఎప్పుడు కూడా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం కదా, మన ఇల్లు మనకు అనుకూలించటం లేదు, ఏం చేసుకున్నా కానీ మా ఇల్లు అయితే మాకు అనుకూలించదండి అలా మనం బాధపడతాం. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదండి. భరించినప్పుడు సుఖాలను ఇస్తే భరించినప్పుడు బాధలు ఇస్తుందనమాట. అలా మనం ఏంటంటే కనుక బాధలు పడుతున్నాం అనుకోండి, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఇలాంటి తిదివార నక్షత్రాల్లోనే చేసుకోవాలి. అవేంటంటే కనుక తొందరగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు, అలానే మన జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను దూరం చేసే పరిహారాలండి. ఇవన్నీ కూడా చక్కగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందడానికి కూడా ఈ పరిహారాలన్నీ కూడా మనకు పర్ఫెక్ట్ గా పనిచేస్తాయి. కాబట్టి రేపు దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే ఫలితం పొందండి, తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి. నిమ్మకాయలే అనుకుంటాం కానీ నిమ్మకాయలకు అతీత శక్తి ఉంటుంది. అమావాస్యలో ఉండే అమృత ఘడియలు ఉంటాయి కదా, అవి నిమ్మకాయలోకి అబ్జర్వ్ చేసుకుంటాయన్నమాట. అలా నిమ్మకాయతో ఏంటంటే కనుక పరిహారం చేస్తున్నాం కదండి, ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే కారాత్మక శక్తిని కూడా బయటికి పంపించడానికి నిమ్మకాయ ఉపయోగపడుతుంది. నిమ్మకాయ ద్వారా ఏంటంటే మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. కాబట్టి రేపు నిమ్మకాయ తీసుకుని పరిహారం చేసుకోండి. ఇంటి పరంగా మాకు కలిసి రాదు, ఎంత చేసుకున్నా కానీ మా ఇల్లు ఇలాగే ఉంటుంది, మా ఇంట్లో ఇబ్బందులు పోవండి అని బాధపడే వారికైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం, అది కూడా గంటలోనే ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం, మీ జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను దూరం చేసే పరిహారం. కాబట్టి మీరేంటంటే గనక పరిపూర్ణ నమ్మకంతో అండి మంచి కోసం చేయండి, మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ మీరేంటంటే నమ్మకం లేకుండా చేసుకుంటే ఫలితాలు అయితే రావు. ఇది చిన్న పరిహారం అనిపించవచ్చు కానీ దీనివల్ల ఎంతో లక్షల్లో కూడా అండి కొంతమంది ఏంటంటే కనుక ఫలితాలను పొందారు. ప్రతి ఒక్కరు కూడా అమావాస్య తిథి రోజున ఈ పరిహారం ఆచరించడం జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారు కూడా ఈ పరిహారం పాటించేవారు, ఈ పరిహారాన్ని
ఇలా ఆచరించేవారు, పాటించేవారు మన పూర్వీకులు కూడా ఈ పరిహారాలను చేసేవారండి. కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా మంచి ఫలితం వస్తుందండి. ఫలితం రాదేమో అని అనుకోకండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట.
మన ఇంటి పరంగా ఏంటంటే కనుక మనకు ప్రశాంతమైన వాతావరణం, అలానే కాకుండా ప్రశాంతమైన జీవితం, సుఖ సంతోషాలు, మనశ్శాంతి ఇవన్నీ కూడా లభిస్తాయి. ఇంటి పరంగా మాత్రం ది బెస్ట్గా పనిచేసే పరిహారం చేసుకోండి. ఇక అలానే దీపావళి అమావాస్య రోజున ఖచ్చితంగా అండి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుందన్నమాట. సంవత్సరం అంతా కూడా మీకు రాజయోగం పడుతుంది. అందుకే తెల్లటి వస్త్రాలు ధరించండి. తెలుపు అంటే గనక స్త్రీలు అంటే ప్లేన్ కలర్ చీర కాదండి, అంచుండే చీరని కట్టుకోండి. ఖచ్చితంగా అంచుండే చీరని కట్టుకోండి. ఇక అలానే ఎరుపు, ఎల్లో కలర్ కూడా ధరించవచ్చు. ఇలా ధరిస్తే ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం ఇంకా తొందరగా కలగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎరుపు కానీ తెలుపు కానీ అలా పసుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహించి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టలు ధరించి లక్ష్మీదేవిని పూజించి సకల సంపదలు పొందండి. అలానే కాకుండా ఆ తల్లి అనుగ్రహానికి కూడా మీరు పాత్రలు కండి, ఇంకా తిరుగుండదు. సంవత్సరం అంతా కూడా చక్కగా రాజయోగం అనేది మీకు పడుతుందండి. కాబట్టి ఏంటంటే గనక ఇలా అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించండి. లక్ష్మీదేవికి ఏంటంటే గనక ఆవునేతితో దీపం పెట్టండి. తామర పుష్పాలను కానీ గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని నిండుగా అలంకరించి పూజిస్తే మీకు సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైన రిజల్ట్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే గనక ఈ రోజు మనకు దీపావళి అమావాస్య కదా, రేపు అంటే పరమ పవిత్రమైనది కదండి. ఈ రోజున మీరేంటంటే గనక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులండి మీ ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. మీ ఇంట్లోనే ఏంటంటే గనక ఆ తల్లి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. సంవత్సరం పొడుగునా కూడా మీకు ఏంటంటే గనక అష్ట ఐశ్వర్యాలను అందిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులండి. ఇప్పుడు చెప్పే విధంగా ఈ వస్తువులని మీరు తెచ్చుకుంటే ఇక మీకు మంచి జరగటంతో పాటు అద్భుతంగా మీకు కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ వస్తువులని మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ వస్తువుల వల్ల మీకు ఏంటంటే గనక మంచి చేకూరుతుందనమాట. విపరీతమైన అదృష్టం పడుతుందండి. కాబట్టి
అంటే ఈ వస్తువులను తెచ్చుకోండి. ఈ అమావాస్య ఏంటంటే గనక చెప్పాలంటే చాలా పవిత్రమైన అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజండి గుర్రపు నాడ అంటే ఇది చాలా శక్తివంతమైనదండి. నిజం చెప్పాలంటే గనక అమావాస్య రోజు ఏంటంటే గనక గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి దాన్ని ఏంటంటే గనక ఇంటి అంటే మన సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ ఇలా ఫ్రేమ్ లాగా చేసి పెట్టుకుంటే ఎంత మంచిదంటే కనుక అంత మంచిదండి. దీనివల్ల మనకు జరిగే అద్భుతాలన్నీ ఇన్ని కావని చెప్పొచ్చు. కాబట్టి గుర్రపు నాడను తప్పనిసరిగా అండి మీరు ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోండి. అలానే దీనివల్ల ఏంటంటే కనుక మన ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంట్లో ఉండే అంటే కొన్ని రకాల సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తీరిపోవటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే గుర్రపు నాడని ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఇది చాలా శక్తివంతమైనదండి. తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఏంటంటే కనుక గుర్రపు నాడను ఉపయోగిస్తారనమాట. అందుకే ఈ గుర్రపు నాడని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఇక అలానే కాకుండా ఈ రోజు ఇంకొక వస్తువు ఏంటంటే కనుక ఇది అందరికి అందుబాటులో ఉంటుంది. పూజా స్టోర్స్లో కూడా మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఈజీగా తెచ్చేసుకోవచ్చు. అంటే పెద్దగా కాస్ట్ కూడా ఏముండదండి, అంత ఈజీగా తెచ్చేసుకోవచ్చు అనమాట. అమావాస్య రోజు ఇది తెచ్చుకొని ఇంటి గుమ్మానికి మనము అంటే ఇలా పెట్టేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న మనకేంటంటే కనుక
అదృష్టం బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం కాబట్టి దురదృష్టం అనేది తొలగిపోతుందని భావిస్తారు. కాబట్టి గుర్రపు నాడని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అంటే మనం చెప్పిన వస్తువులన్నీ
ఏం తెచ్చుకోకండి, మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి. అందులో రెండవది ఏంటంటే కనుక గోమూత్రం అండి. గోమూత్రం ఏంటంటే కనుక ఇంట్లో ఉండాలండి, ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. ప్రతి అమావాస్య కూడా ఏంటంటే కనుక గోపంచకం అంటారు, గోమూత్రం అంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మీరు ఎలాగ పిలుస్తారో మీ ప్రాంతాలకు తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఈ గోమూత్రం అనేది కూడా మనకు లభిస్తుంది కాబట్టి తెచ్చుకోండి. గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. గోమూత్రం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇంట్లో అంతా కూడా చల్లండి. గది గదుల్లో మూల మూలల్లో ఇలా చల్లుకోవటం వల్ల మంచి జరుగుతుందనమాట. అందుకే గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇది తెచ్చుకున్న తర్వాత మనము అంటే నీళ్ళల్లో కలిపి కూడా చల్లుకోవచ్చండి. లేదంటే నార్మల్గా కూడా అలాగే చల్లితే ఇల్లంతా కూడా శుద్ధి అయిపోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అని మనం అంటూ ఉంటాం కదా. ఆ మంచి ఉండటానికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఏదైనా చెడు కానీ నెగిటివిటీ కానీ పోవటానికి ఏంటంటే కనుక ఇంట్లో గోమూత్రం చల్లుతూ ఉండాలి ఇలాంటి ముఖ్యమైన తిదివార నక్షత్రాల్లో. ఎందుకంటే ఈ రోజు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లోనే ఉండిపోతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ఆ తల్లిని మనం పూజించటం జరుగుతుంది. కాబట్టి మన ఇల్లు శుద్ధిగా ఉండాలి కదండి. మరి మన ఇల్లు శుద్ధిగా ఉండాలన్నా, శుభ్రంగా ఉండాలన్నా మన ఇంట్లో మనం ఏంటంటే కనుక చక్కగండి ఇలా ఈ గోమూత్రం అంతా కూడా చల్లుకుంటే ఇల్లంతా కూడా శుద్ధి అయిపోతుంది. దీన్ని తెచ్చుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అంటే ఇలా దీనివల్ల కూడా మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి గోమూత్రాన్ని తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువుని కూడా మీరు ఏంటంటే తెచ్చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ వస్తువులు కూడా చాలా శక్తివంతమైన వస్తువులండి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కనుక లక్ష్మీ రూపాలండి. వాస్తవానికి చెప్పాలంటే వీటి ద్వారా ఏంటంటే మనకు మేలు చేకూరుతుంది. అద్భుతమైన ఫలితాలను మనం మన కళ్ళతో చూడగలుగుతామన్నమాట. వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల వాటి రూపంలో కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటికి ప్రవేశించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరేంటంటే కనుక బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం తీపి పదార్థం. బెల్లం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి, చాలా ప్రీతి అండి ఆ తల్లికి. కాబట్టి బెల్లం ఇంటికి తెచ్చుకుంటే కూడా మీకు ఏంటంటే ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. బెల్లం ద్వారా ఏంటంటే గనక మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఈజీగా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం మాకు కలగనే కలగదు అనుకునే వారికి లక్ష్మీ కటాక్షం కలగాలంటే బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఎలాగో మనకు బెల్లం అవసరమే ఉంటుంది కదండి, మనం బూరెలు చేసుకుంటాం కాబట్టి స్వీట్లు కూడా తయారు చేసుకుంటాం. కావున మనం ఏంటంటే కనుక బెల్లం ఇంటికి తెచ్చుకోవాలి. ఈ రోజే తెచ్చుకుంటే మంచిది. కాకపోతే ఒక రోజు ముందు మనం తెచ్చుకుంటాం. కానీ మీరు తెచ్చుకున్న ఈ రోజు కాసేపు పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టుకొని ఏంటంటే కనుక అమ్మవారికి ఇలా సంకల్పం చెప్పుకోండి. అమ్మ, నీకు నచ్చిన వస్తువులు, నువ్వు ఇష్టపడే వస్తువులను మేము తెచ్చుకున్నాం తల్లి, వీటి వల్లనైనా సరే మాకు అనుగ్రహం వచ్చేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అలా చెప్పుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి ఇంకా పూజించుకొని అనంతరం ఏంటంటే వాటిని మీరు ఇంకా ఉపయోగించుకోవచ్చండి. ఆ తర్వాత ఆవాలు కూడా అండి. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే నల్లటి ఆవాలు అనమాట.
ఏదైనా సరే తెచ్చుకోవచ్చండి. ఏది తెచ్చుకున్నా కానీ మీకైతే అమ్మవారి యొక్క కటాక్షం అయితే కలుగుతుందనమాట. ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా, పరిహారాల పరంగా అలానే కాకుండా మనం కొన్ని విధి విధానాలను ఆచరించడం జరుగుతుంది. ఆవాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు ఆవాలంటే ఆ తల్లి మాత్రం చాలా ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. చాలా మంది కూడా ఈ రోజు ఏంటంటే కనుక పసుపు ఆవాలను తెచ్చుకొని మూట కట్టి పూజ గదిలో పెట్టుకొని సంవత్సరం కూడా అండి అవి తీయకుండా అలాగే ఉంచుతారనమాట. తద్వారా ఏమవుతుందంటే కనుక ఆవాలు ఏంటంటే సంవత్సరం వరకు ఉంటాయండి. మనము దీపావళి అమావాస్య రోజు తెచ్చుకుని మూట కట్టి మనం పూజ గదిలో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా అండి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇబ్బందులు అన్ని కూడా తీరిపోవటం ఇలాంటివి ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది కూడా ఈరోజు పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పసుపు ఆవాలు కానీ నల్లటి ఆవాలు కానీ ఏవి దొరికితే అవి తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకోండి. కాసేపు ఇంకా వదిలేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ వస్తువుని కూడా తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మీ రూపంగా భావించే వస్తువు ఇంకొకటి అనమాట. అదేంటంటే కనుక చెప్పాలంటే యాలకులండి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కదా. ఈ రోజు దీపావళి అమావాస్య కదా. ఈ రోజు యాలకులు తెచ్చుకున్న తర్వాత 21 యాలకులను తీసుకోండి. తీసుకొని ఒక పసుపు రంగు తాడు తీసుకొని సూది అంటే దారంతో చక్కగా ఏంటంటే కనుక ఆ యొక్క యాలకులని దండలాగా తయారు చేసుకోండి. 21 యాలకులను ఏంటంటే కనుక పసుపు రంగు తాడుకు గుచ్చి దాన్ని దండలాగా తయారు చేసి లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమ్మవారికి యాలకుల మాలను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక మీరు అమ్మవారి పటం దగ్గర ఈ యాలకుల మాలను ఉంచండి. మనం రాత్రి 12ంటికి పూజ చేసుకుంటాం సాయంత్రం సంధ్యా సమయంలో. రేపు అమావాస్య ఏంటంటే కనుక మధ్యాహ్నం తర్వాత ఏర్పడుతుంది కాబట్టి అలా మనం ఏంటంటే అమ్మవారిని పూజిస్తాం కాబట్టి ఆ సమయాలలో కూడా మీరు అమ్మవారి పటం ముందే ఉంచండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి మీరు ఇంకా వస్తువులు కదిలిస్తాం కదా, మనం పెట్టుకున్న కొన్ని వస్తువులు, ఫలాలు కావచ్చు, స్వీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదన చేస్తాం కదా. అవి కదిలించేటప్పుడు యాలకుల మాలను తీసుకుని మీరు ఏంటంటే కనుక భద్రంగా అండి బీరువాలో దాచుకోండి. లేదు అంటే కనుక మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం సరిగ్గా ఉండట్లేదు అనుకోండి, అక్కడ కూడా మీరు ఏంటంటే ఈ వస్తువుని పెట్టొచ్చు అనమాట. యాలకుల మాలను పెట్టుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితం వస్తుంది కాబట్టి పెట్టుకోండి, సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఇక ఆ తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనది. రాళ్ళ ఉప్పు వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారి రూపమే రాళ్ళ ఉప్పుగా పరిగణిస్తారు. అంటే సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఆ తల్లి రాళ్ళ ఉప్పుతో చేసుకునే పరిహారాలు కావచ్చు. అమావాస్య రోజు ఎవరైతే, మనకు శాస్త్రంలోనే ఉందన్నమాట, ఏ వ్యక్తి అయితే రాళ్ళ ఉప్పుని అమావాస్య రోజు తెచ్చుకుంటాడో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది మారిపోతుందని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది.
ఇంటికి
అతడు ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి ధనవంతుడిగా మారతారని మనకు పురాణ గ్రంథాల్లో కూడా ఉందన్నమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే అమావాస్య రోజు ఖచ్చితంగా అండి రాళ్ళ ఉప్పుని కొనుగోలు చేయటం జరుగుతుందన్నమాట. రాళ్ళ ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటారు. దానివల్ల ఏంటంటే మనకు లక్ష్మీ కటాక్షం తొందరగా లభిస్తుందని అర్థం. రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని మనందరికీ తెలిసిందే కాబట్టి ఒక 10 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, దాన్ని తెచ్చేసుకోండి, సరిపోతుందనమాట. ఇది కూడా పరమ పవిత్రమైనదని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజు తప్పనిసరిగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ముఖ్యమైన వస్తువు, మరీ మరీ గుర్తుపెట్టుకొని తెచ్చుకోవలసిన వస్తువు అనమాట. దీన్ని మాత్రం అసలు మనం మరవకూడదనమాట. ఇది తప్పనిసరిగా తెచ్చుకోవచ్చు, అంటే తెచ్చుకోవాలి, తెచ్చుకోవచ్చు కూడా అనమాట. ఇది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ వస్తువుని కొంటే మాత్రం ఇంకా మన జీవితం మారినట్టే, మన సుడి తిరిగినట్టే, ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోయినట్టే అని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందనమాట. అందుకే రాళ్ళ ఉప్పునైతే కొనండి. మీరు ఏది కొన్నా కొనకపోయినా మాత్రం రాళ్ళ ఉప్పునైతే కొనండి. అలా కొంటేనే మంచిది, అలా కొంటేనే మీకు ఐశ్వర్యం లభిస్తుంది, అలా కొంటేనే లక్ష్మీ కటాక్షం అనేది కూడా మీరు పొందగలుగుతారు. ఆ తర్వాత అత్తరండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అత్తరు అనమాట. అత్తరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అత్తరు కొంటే కూడా ఏంటంటే మీ జీవితం మారిపోతుందండి. అత్తరు వాసనకి ఏంటంటే కనుక పరుగున లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి అత్తరు కొనటం చాలా శుభప్రదమండి. నిజానికి చెప్పాలంటే గనక అత్తరు మంచి వాసనను కలుగుంటుంది కాబట్టి అత్తరు కొనటం వల్ల ఏంటంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు ధనం రావటమేమో కానీ ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. దినదిన అభివృద్ధి ఉంటుంది కదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగాలంటే అత్తరు కొనాలి. అత్తరు కొని ఇంటికి తెచ్చుకొని ఆ తర్వాత ఏంటంటే గనక ఆ అత్తరితో మనము చక్కగా అండి నీళ్ళల్లో కలిపి 2 చుక్కలు ఇలా గుమ్మాల దగ్గర చల్లుకుంటే లక్ష్మీదేవి ఆ వాసనకు అంటే గుప్పునని వాసన వస్తుందండి. ఆ వాసనకి ఏంటంటే గనక ఆ తల్లి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మార్వాడీస్ కూడా ఈ రోజు ఏంటంటే గనక అత్తరు ఖచ్చితంగా లక్ష్మీదేవి పటానికి పెడతారు. మరి మీరు పెట్టినా పెట్టకపోయినా కానీ ఇంటికి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి గుమ్మాల దగ్గర చల్లుకోండి. ఇక మీ జీవితం మారినట్టే, మీకంతా కూడా మంచి చేకూరినట్టే. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు మీకు కలిగినట్టే అని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి అత్తర్నైతే మర్చిపోకుండా ఇలా కొనుగోలు చేయండి. అలానే కాకుండా ఇంటికి తెచ్చుకోండి, మీ ఇంట్లో మొత్తం కూడా చిలకరించుకోండి, చల్లుకోండి, మంచిదనమాట. 4 దిక్కుల నుంచి కూడా డబ్బు రావటం, ఐశ్వర్యం కలగటం, ధనవర్షం కురవటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, డబ్బు లేక నరకం చూసేవారికి ఏంటంటే ఏదో ఒక రూపంలో ఆ తల్లే డబ్బుని అందించటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్తరు రాళ్ళ ఉప్పు ఖచ్చితంగా ఈ రోజు ముఖ్యంగా అమావాస్య రాత్రి 12 లోపు అండి మనం ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అలా ఉప్పు ద్వారా కావచ్చు, లేదంటే అత్తరు ద్వారా కావచ్చు, లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంటికి రావటం అనేది జరుగుతుందనమాట. ఇంకా తర్వాత ఈ రోజు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏంటంటే కనుక ధూపం వేయండి. ధూపం వేస్తేనే కదా మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి మన ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధూపం వెయ్యని ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశించదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ధూపం అనేది తప్పక వెయ్యాలి. ధూపం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది. ధూపం వల్ల ఏంటంటే మనకు బాగా కలిసి వస్తుంది. ఆ ధూపం అంటే ఉంటుంది కదండి, ఆ ధూపంలో మనకు ఆ పొగ ద్వారానే ఏంటంటే కనుక నెగిటివిటీ ఏదైతే ఉంటుందో కారాత్మక శక్తి అదంతా కూడా బయటికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే గుగ్గిలంతో, వేపాకుతో, మిరియాలతో ధూపం వేస్తారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారు. మనం మనకు తోచినట్టు మనం వేసుకోవచ్చు. మనం డైలీ ఎలాగైతే వేస్తామో అలా వేయండి. కానీ మీరు ధూప్ స్టిక్ని వెలిగించి మాత్రం అసలు ధూపం వేయకండి, దానివల్ల ప్రయోజనమే ఉండదు. నిప్పులను రాజేసి అందులో ఏంటంటే కనుక సాంబ్రాణి పొగ వేస్తే నలుమూలలా ఇలా నలుమూలల్లో దాగి ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు దీపావళి అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో ధూపం వెయ్యాలి. 7 మిరియాలను దంచి ఆ నిప్పులలో వేసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో ఏంటంటే కనుక చెడు ఉండకుండా చేస్తుంది. జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి రానివ్వకుండా చేయటానికి కూడా ఈ మిరియాల ధూపం అనేది ఉపయోగపడుతుంది. వీలుంటే ఒక 7 కానీ 5 కానీ మిరియాలను దంచి ఆ నిప్పుల మీద నుంచి వేసి ఇంట్లో ఏంటంటే మూల మూలలో చూయించండి. మీకు మంచి జరగడంతో పాటు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుందండి.